టీవీ న్యూస్ కి స్వాగతం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఓబులవారిపల్లి మండలం పెద్ద ఓరంపోడు గ్రామ పరిధిలోని పి కమ్మపల్లి హ్యాలెట్ లో పండ్ల మొక్కలు నాటి హ్యామ్లెట్ హ్యామ్లెట్ లో పండ్ల మొక్కలు నాటింపు కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ పాల్గొన్నారు. అవకాశం లభించిన ప్రతి గ్రామీణ ప్రాంతంలో పర్యావరణ పరిరక్షణ కోసం ఇటువంటి మొక్కలు నాటింపు కార్యక్రమాలు చేపట్టడం పర్యావరణానికి ఎంతో మంచిదని అన్నారు. గ్రామీ గ్రామాభివృద్ధి, ఉపాధి కల్పన, ప్రకృతి పరిరక్షణ ఇవన్నీ కలిసి గ్రామ సమగ్ర పురోగతికి బలమైన బాటలని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ పథకాలపై ప్రజలు చురుకుగా స్పందించాలన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, ప్రజలు పాల్గొన్నారు.